విడికి ముందు వెనక ఎవరు లేరమ్మా విడి పెళ్లి చేయాల్సిందేనే మరి మీ పెద్దవాళ్ళతో హలో మాస్టరు ఈ విషయం పెద్దవాళ్ళ దాకా వెళ్ళే ముందు మనసు వీపు కొన్ని విషయాలు మేము ఆడుకోవాలి ప్లీజ్ అక్కర్లేదు నువ్వు మనసు ఇప్పే లోపది మారిపోద్ది నీకు కొత్త బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ స్టార్ట్ అయిపోద్ది నేను తనతో ఐదు నిమిషాలు మాట్లాడుకోవాలి ఆ తర్వాత నువ్వు ఎవరితో ఎంతసేపు మాట్లాడు విని ఒకసారి లోపల రావా ప్లీజ్ అమ్మయ్యా మా పెళ్లి క్యాన్సిల్ ఏంటో నువ్వు చెప్పేది ఏంటి నమ్మవా కావాలని తన అడుగు విన్ని సిగ్బడతావే బయటికి రా అవునండి మా పెళ్లి క్యాన్సిల్ మీ డైలాగ్ కి ఎక్స్ప్రెషన్ కి అసలు సంబంధం లేదు ఏంట్రా ఇదంతా విని ఆల్ ది బెస్ట్ నువ్వు ఏమండి మీకు కూడా ఆల్ ది బెస్ట్ దొరికేసింది రొమాంటిక్ సూపర్ ఇక్కడ ఏమో లైట్ బ్లూ వాల్ పేపర్ ఇక్కడ లవ్ బర్డ్స్ ఏలాడుతూ ఉండాలి ఇక్కడ రెడ్ రోజెస్ రూమ్ అంతా రొమాన్స్ తో నింపే రావాలి కొంచెం ఖర్చు అవుతుంది మొత్తం తీసుకోరా మొత్తం అదిరిపోవాలి అంతే పిన్ని రిషి అయిపోయి

రొమాంటిక్ మీటింగ్ ఈ రోజు నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా కానీ మన పెళ్లి జరిగిపోతే ఆ సంతోషాన్ని ఫీల్ అయ్యే లోపే వారం వారు లోపు మన మొదటి గొడవ కూడా అయిపోతుంది గొడవ గొడవ ఎందుకు అవుతుంది నేను మీద ఎవరించండి చూసావా పెళ్ళవక ముందే ఒప్పుకుని అంటున్నావు అదే పెళ్లి అయిపోతే ఇంకేమంటావో అయితే ఇప్పుడు మీరేమంటారు మనం మనం అవ్వాలి విని ప్రేమ అనేది యాడ్ ఫిల్మ్ లో ఉండకూడదు మొగలి రేఖ టీవీ సీరియల్ లాగా నెలలు తరబడి కుదిరితే సంవత్సరాల తరబడి సాగి తీయాలి ఒకే కొబ్బరి బండలో రెండు స్టాలిస్ తాగేటం చూసిన సినిమాని మళ్ళీ మళ్లీ చూసేటం చే పట్టుకుని బీచ్ లో తిరిగేటం హైదరాబాద్ లో బీచ్ లేదు కదండి వెన్నీ ఇక్కడ నువ్వు క్యాచ్ చేయాల్సిన లొకేషన్ కాదు ఎమోషన్ రాత్రులు ఫోన్ లో కబుర్లు పగలంతా పార్కులు అందువల్ల తగ్గిపోయాయి నీ మార్కులు కాలేజ్ బ్లాక్ బోర్డ్ నుంచి బాత్రూమ్ గోడల వరకు మన పేర్లు రూమర్లు బుకార్లు ఓ గాడ్ తలుచుకుంటున్న పిచ్చి త్రిలింగ్ అవుతుంది నాకు భయంగా ఉందండి ఇవన్నీ జరుగుతాయంటారా ఇవన్నీ జరగకపోయినా మన పెళ్లి జరగడం ఖాయం కానీ ఇదంతా జరిగితే అదో కావ్యం ఏమంటో విన్ని ఏమన్నాలో తెలియట్లేదు కానీ మీరు నాకు చాలా నచ్చారు మీకోసం ఎంతటి కష్టమైనా ఇష్టమే చూసావా చూసావా ప్రేమలో పడగానే నీకు కూడా ప్రాస ఎలా పొంగొచ్చేస్తుందో సో ప్రస్తుతానికి మన పెళ్లి క్యాన్సల్ అలాగే పాపం పిచ్చి పిల్ల నువ్వు చెప్పిందని ఒప్పుకుంది ఏమొద్దు ఏంటో ఏమీ అవదో రేపటి నుంచి నా రోమాన్స్ మొదలు మీరు వెళ్ళండి నేను తర్వాత వస్తా అదేంటి రా అబ్బా వెళ్ళండి ఓకే గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఏంటి తొందరగా వచ్చారు వచ్చినట్టున్నారు అబ్బో సార్ ఫైర్ ఇదే నాకు కావాల్సింది నువ్వు నన్ను చూసి నీ ఫ్రెండ్స్ అవాయిడ్ చేయటం వాళ్ళు మన గురించి ఏదో మాట్లాడుకోవటం మన మధ్య ఏదేదో ఉంది అనుకోవటం అయ్యి బాబు తలుచుకుంటే పిచ్చకి పోతుంది నిజంగా గుడ్ గుడ్ మరే ఈ రోజు క్లాస్ అవుతుండగా ఎనీ డౌట్స్ అంటాను నువ్వు ఎస్ అనాలి నేను ఏదో చెప్పేలోగా సారీ సార్ నా ఒకదాని మూలంగా గ్లాస్ డిస్టర్బ్ అవటం నాకు ఇష్టం లేదు స్టాఫ్ రూమ్ వస్తాను అని అంటావు నేను ఓకే అంటాను నేను ముందు నా వెనక ఆ తర్వాత మన వెనకాల పుకార్లే పుకార్లు రూమర్స్ రూమర్స్ నాకు మాత్రం లేదే ఏంటి నేను ముందు వెళ్తాను నువ్వు వెనకాల వచ్చాయి వచ్చి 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 వశీకరణ మంత్ర హే పరిహార వచన కఠోర్ రాసుకుంటున్నారా ఐ లైక్ దాట్ స్టూడెంట్స్ ఎని డౌట్స్ ఈ రోజు క్లాస్ అవుతుండగా ఎనీ డౌట్స్ అంటాను నువ్వు చేస్త అనాలి ఆ వెనకాల ఉన్నోళ్ళకి సరిగా వినిపించిందో లేదో ఎనీ డౌట్స్ ఇంకోసారి అడుగుతున్నాను ఎనీ డౌట్స్ బాబోయ్ మీరు పాఠం ఎరగదీసి అరగదీసేసారు మాకు ఎలాంటి డౌట్లు లేవు అయినా మీరు రెండు సార్లు అడుగుతుంది మాకు వేరే డౌట్లు వస్తున్నాయి హిందీలో కూడా ఎవరికైనా డౌట్లు ఉంటాయి సార్ మీరు వెళ్తే బోల్డ్ పనులు ఉన్నాయి మాకు బాగుందమ్మా క్యాండీన్ బాగుంది చదువుతాడని చెప్పాను కదా ఏమైంది ఏమైంది అసలు నీకు కంగారు వచ్చేసిందండి క్లాస్ అంతా నిశ్శబ్దంగా ఉంటే నా గుండె దగ్గర నాకే వినిపించిందండి కదా వినిపించింది కదా ఆ గుండె నాకు మాత్రం లేదేంటి విని లవ్ లో ఉన్నప్పుడు ఇలాంటి వాటిని ఎంజాయ్ చేయాలి అవునా ఈ హార్ట్ బీట్ అత్తమను రాదు విని ఎంజాయ్ చేయ విని ఎంజాయ్ చేయ మీరేం అనుకోకపోతే వెల్ వెల్ కన్ వెల్ ైడు పైసలు పంపిడా మాట్లాడుకుందాపా ఇంకా పంపలేదా నా కొడుకు కాలికి బుల్లెట్ తగిలితే నాటి రోడ్డు మీద కుక్క కిన్న హీనంగా వదిలేసిండాడు నెల రోజులు నానా తిప్పలు పడి ఎవరికి గనపడకుండా ట్రీట్మెంట్ చేయించుకున్నా గది సరే నాయనా ఇప్పుడు ఎట్లా చెప్పు మూడు స్టేట్లు మారి పదూర్లు తిరిగి ఇంటికి చేరిన ఏం చేసే ప్రాణాలు తెగించి దందా చేసేది మనం ఆ నా కొడుకేమో మన మీద పైసలు సంపాదిస్తుండు ఇగో నీకు ఇదే చెప్తున్నా ఆ చిట్టుగా ఎవ్వరం ఇంకోసారి పెట్టుకుంటే ముందు నిన్ను ఇంకా ఇప్పుడు మన కాలేజీలో రెండు రకాల పౌరులుంటారు ముందు బెంచ్ లో కూర్చునే కూరలు వెనక బెంచ్ లో కూర్చునే పోరలు ముందు బెంచ్ లో కూర్చునే పోరలు ఏం చేస్తారు ఎప్పుడెప్పుడు పైకి వస్తామని కష్టపడతారు వస్తే ఈ దేశాల్లో సెటిల్ అవుతారు అంటే మన కిట్టుగా అంటై అన్నట్టు ఇంకా రెండో రకం ఎనక బెంచ్ లో కూర్ ఏం చెయ్య మందిని బెదిరిస్తా ఏదో ఒక దంద చేసి ఉన్న ఊళ్ళోనే బతుకుతారు అంటే టైప్ అన్నట్టు అరే లింగా గా కిట్టుగా షెడ్డీ వేసుకున్న సంధ్య నాకెరికా అరే కిట్టు జయ కూరదమా అంతే అరే తు బ్యాంక్ రేలు ఊడి చేద్దామనేటుడు గదిరా అన్ రేంజి నీకి జన్మలో సిగ్గురా నీ లెక్క ఎంక బెంచ్ ఆన్ లెక్క ముందు బెంచ్ లో కూర్చునే రకం కాదు పంతుల దగ్గర కుర్చీ లాక్కొని అందులో కూర్చునే రకం నేను కుర్సీ కుర్సీ కావాలి నాకు ఏమిటో కుర్రోళ్ళంతా అమ్మాయి బైక్ మీద చేసుకుని తిరిగేస్తుంటారు గానీ వెనకాల కూర్చోటోలోనే చాలా సుఖం ఉంది మీరు ఇలా పట్టుకోవడం అవసరం పట్టుకోపోతే పడిపోతాను విన్ని పట్టుకుంటే నేను పడిపోయేలా ఉన్నా ఆల్రెడీ పడిపోయావుగా అయ్యో దేవుడా మర్షి వచ్చేలా ఉంది కానీ తడిసి ముద్దైపోదాం ఇంకా నయం వర్షంలో తడిస్తే జలుపు చేస్తుంది ఆ తర్వాత చీదలేక చావాలి పైగా కొంతపోతే సాధన కష్టం నాన్నగారు తిడతారు నీవన్నీ వైల్డ్ ఫాంటసీస్ అండి మీకు మామూలు అమ్మాయిలు సరిపోరు నీకోసం దేవుడు స్పెషల్ గా డిజైన్ చేసిన అమ్మాయి దిగి రావాలి ಠತಿರಗಾಲದದೇಟದೇಟೇಟೇ. ಇರದೇಯಾಲ್ದೇಟೇಟೇಟೇ. ಹರೆಯಾಗಾ. ತಿಿಿಿಿಿ ತನು? ಹಾಯಾಯಾಯಾಯಾಯಾಯಾಯ. Mm da come on Vini yo Anjali I'm a oh, student da, da da come come come, come, come. da da

ఇంకెప్పుడు ఎలా స్పీడ్ గా వెళ్ళినా ఈసారి పగిలేదు అర్థం కాదు హలో రిషి నువ్వు అర్జెంట్ గా ఢిల్లీ బయలుదేరా ఇప్పుడ నెక్స్ట్ ఏ ఫ్లైట్ ఉంది ఆ ఫ్లైట్ కి ఇట్స్ మై ఆర్డర్ సరే